ఓకే, సో మనం బృందావనం నుంచి తెచ్చిన సామాన్లు కొన్ని ఇగో ఇది రెడ్డిగాడు రెడ్డిగాడు తెచ్చుకుంది ఇదే. ఇగో
ఆర్ఆర్ పైగా
ఇది పైది పైది లావుది, అది వేసుకుని ఆడు మొయ్యలేక మళ్ళీ అక్కడ పెట్టాడు.
ఓకే ఓకే
ఇవే ఇవి మొయ్యి, ఇవన్నీ చూడు ఇలా ఇలాంటివి ఏదో మన మన లెవెల్కి ఈ లెవెల్ చాలు కదా, బండది వేసుకున్నాడు. కానీ కాపర్ మంచిది కదా ఆరోగ్యానికి. సో ఇవన్నీ సర్దడం ఇప్పుడు ఉంటుంది సినిమా. ఇవి ఇక ఇవేం మాళ్ళు
కట్టి
నన్ను అడగండి, చెప్పనా చెప్పనా?
చెప్పండి మేడం.
ఇది ప్యూర్ వెజ్, ఇది నాన్ వెజ్. ఏ అర్థం కాదా? ఇది తులసి, ఇది నాన్ తులసి.
ఓకే
తులసి కాంది. ఇగో this is non veg. జై కరుంగలి, జై తులసి మాత. ఏంటి చెప్పింది పాడబానా?
చెప్పండి మేడం.
అసలు ఎంత బాగా పాడతానంటే మహారాజు. గల్లమే వై జయంతి మాల శ్యామ శ్యామ శ్యామ్ జయ మాధవ మదన మురారి రాధే శ్యామ శ్యామ శ్యామ్ జయ కేశవ కలిమల హరి రాధే శ్యామ శ్యామ శ్యామ్. ఏ అర్థం కాదుగా, నేను పాట పాడాను కదా.
లేదు.
వై వైజయంతి మాల ఇది కృష్ణుడు చాలా ఇష్టం అంట. తులసితో పాటుగా కృష్ణుడు ఇష్టపడేటువంటి వైజయంతిమాల. ఇదిగో చాలా హెవీ పర్సనాలిటీస్కి మాత్రమే ఇది ఉపకారం. ఎంత చూడు. కృష్ణ జినకా నామ్ హై గోకుల జినకా ధామ్ హై.
పేపర్ కూడా ఎక్కువ వస్తుంది.
అవును, అరే ఒకటి అప్పుడే మంగళం. ఐష శ్రీ భగవాన్ కో మేరే బారంబార్ ప్రణామ్ హై. నంద జీ బాపయ్యా హై యశోద జినకా మాయా హై ఐష శ్రీ భగవాన్ కో మేరే బారంబార్ ప్రణామ్ హై. ఐష శ్రీ భగవాన్ కో మేరే బారంబార్ ప్రణామ్ హై. ఒకసారి చేయి శుద్ధి చేసుకుని ఎవరు పడుకున్నారు? జినకా నామ్ హై దా ఓ మాల గోకుల జినకా దామ్ హై. శాస్త్రం ఏం చెబుతుందంటే మనం ఈ ఈ ఈ ఆత్మకు ముఖ్యమైనది ఏమిటి? ధర్మం. దీనికి పెద్ద అడ్డం ఏంటి? చర్మం.
అదేందా? ఈ ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు నడిపేదేంటి? కర్మ. మనకి తెలియాల్సిందేంటి? మర్మం. అందుకని మనం ఇచ్ అంటే ఇంగ్లీష్లో ఏంటి? దురద. సో అందువల్ల మ్యాక్సిమం మ్యాక్సిమం మనం టచ్కి దూరంగా ఉండాలి. షేక్ హ్యాండ్లు మ్యాక్సిమం పర పరచర్మం పరధర్మం, పరచర్మం పరధర్మం, అది టచ్ కాకుండా ఉండటమే మనకి మంచిది.
దూరం
మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది, అదే మూడ్స్ పాడైపోతాయి. కాబట్టి ఖచ్చితంగా మా నాయనమ్మ ఏమన్నా తెస్తే అక్కడ పెట్టు అనేది, అదే మేము అంటున్నాను అక్కడ పెట్టు ఏంటి నాన్సెన్స్, దాని వెనకాల బోల్డంత థీరీ ఉంది. ఖచ్చితంగా అమ్మ మడిగట్టుకున్నప్పుడు మనం మనం అంటున్నాను వాళ్ళమే, ఒరే ముట్టకానే అని చెప్పేది. అదే సన్నమాలు. Okay, thank you very much. Brindavan ధామకి. అయితే మనం వివక్ష అనే ప్రతిపాదనలో కాకుండా వాడి దోషం ఉంటేనే మనం వాటిని దూరం పెట్టాలి. కేవలం పుట్టుక చేత కాదు. పుట్టుక చేత అంటరానితనం, పుట్టుక చేత గొప్పతనం రెండు లేవు. ఇప్పుడు ఒక ఆయన పేరు చివర రెండు అక్షరాలు ఉన్నాయండి, తోక మందు కొడతాడు. ఒక ఆయన పేరు చివర మూడు అక్షరాలు ఉన్నాయి, మందు కొడతాడు, మోసం చేస్తాడు. వాడు అంటాడు అది అర్థమైందా? కాబట్టి నీ పేరు చివర రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి అది కాదు, నీ గుణము, గుణాన్ని బట్టి అంటరంతనం. దుర్గుణులు, దేశద్రోహులు, తాగుబోతులు, లంచగొండ్లు, దేశద్రోహులు, వీళ్ళంతా అంటరానోళ్ళే ఖచ్చితంగా. అవే అట్లా. భద్రం కర్ణే విష్ణుయామ దేవా. ఎందుకు ఈ మాలలు నేను ఈ లక్షలు పెట్టి నా తలుపు దగ్గరికి గోల ఇది ఇది నాన్న ఎందుకు తెస్తామంటే ఇవన్నీ ఎందుకు వేసే చూడు ఎంత ప్రశాంతం వచ్చింది చూడు. డిస్టర్బెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ పెట్టి ఇక్కడ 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 పెట్టి దాన్ని పెట్టి పైన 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 ఏం మాలో తెలియదు మరి.
గిఫ్ట్లు ఎందుకని చెప్తాను.
గిఫ్ట్లు ఎందుకని చెప్తా ఉన్నారు?
టాపిక్ thank you నాన్న, లవ్ you నాన్న, లవ్ you నాన్న. ఎందుకు ఇన్ని లక్షలు పెట్టి చేస్తామంటే చాలా బాగుంది కదా. ఇప్పుడు మాల బాగుందా లేదా?
బాగుంది కదా, చాలా చాలా బాగుంది.
లుక్కు కిక్ వచ్చింది కదా. ఉదాహరణకి నీ మెల్లోనే ఉందనుకుందాం. ఒరే శంకరు ఏందిరా భలే ఉంది అన్నాడు ఎవడో. ఎక్కడిదిరా ఈ మాల అన్నాడు ఎవడో. ప్రభుజీ ఇచ్చారులే. ఏ ప్రభుజీ? రాధామణ ప్రభు. ఎక్కడదా ఇది భలే ఉంది డిజైన్. ఏం చెప్తావు ఇప్పుడు ఎక్కడదంటే?
బృందావనం
ఎవరితో కనెక్ట్ అయ్యావు
మీతో, స్వామితో,
కదా? నేను మధ్యలో
ఓకే, మీ ద్వారా
అది వేరు, కానీ మాల ఎక్కడిది? బృందావనం.
బృందావనం.
ఈ లేదా ఈ వస్తువు ఎక్కడిది? బృందావనం. అదొకటి. స్మరణ అనేది కదా అత్యంత కీలకమేమిటి? ఎన్ని కోట్లు చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా అజామిలోపాఖ్యానంలో అదే చాంటి గారు చెప్పినా ఎవరు చెప్పినా చాలా సాధన చేసి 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 నలిగిన వాడికి కూడా పోయే టైంలో వెలుగుతుందని ఏం గ్యారంటీ లేదు. కపము కుత్తుక నిండు వేళ, గొంతంతా కపం ఉండి యమదూతల అగ్రహించిన వేళ నీ తలపు తలతునో లేదో అప్పటికిప్పుడే తలంతును నరసింహ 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 అనుచు అంటారు. ఎవరు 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 తెలుసు? ఇదే మాట కులశేఖరాల వారు చెప్పారు నాలుగు వేల సంవత్సరాల క్రితం, ఈయన వందేళ్ల క్రితం చెప్పారు. అందుకని స్మరణ స్మరణ స్మరణ. ఇప్పుడు చూడండి, ఇది ఎక్కడ? కాశీలో కాలభైరవుడి దగ్గర ఆయన వేశాడు పూజారి. కాలభైరవుడికి నాకు ఎంత ఎంత అంటే ఇదిగో కాలభైరవుడు నేను లోపల మన అమల ప్రభు పుణ్యం అని లోపలికి వెళ్ళిపోయాను, బయటకు వచ్చి వేశాడు. అది కూడా తీశాడు మనవాడు వీడియోలో ఎక్కడ కానీ. సో ఇలా మనం ఎప్పుడు ఈ పిల్లలు ముఖ్యంగా ఇందులో నేను తెచ్చిన వాటిలో నైంటీ పర్సెంట్ పిల్లల్ని దృష్టిలో పెట్టిన తెచ్చా. వాళ్ళకు స్మరణ, కృష్ణ సంబంధం తీయడం గొప్ప కదా. ఇవన్నీ సర్దాలి. భలే ఉన్నాయా? ఏమో మాల మరి నాకు తెలియదు. ఇగో ఇవన్నీ నేనే సెలెక్ట్ చేశాను, కొన్ని అమల ప్రభు చేశాడు. బాగుందా?
బాగుంది.
అన్నీ హనుమంతులే అనుకుంటా కదా.
ఆంజనేయ స్వామి అది కూడా అంతే కూడా బాగుంది.
ఎంత బాగున్నాయి పిల్లలకి అసలు. అన్నీ హనుమంతులు.
అది ప్యూర్ వెజ్, ఇదిగో నాన్ వెజ్
నాది
అలాగే ఉంది. ఏ మళ్ళీ పెద్దది వచ్చింది. అబ్బో ఫుల్ ఫ్యామిలీ ఆఫ్ రామా అనుకుంటా. యా అబ్బో నాన్న ఫుల్ ఫ్యామిలీ ఆఫ్ రామా. ఇది ఒకటి నేను దాచుకుంటాను, అదేదో వచ్చినట్టు. మీకేం కావాలి మళ్ళీ తీసుకున్నానా ప్రభు, నాకు ఇది కావాలని తీసుకోండి. ఇవి నాన్ వెజ్వే, ఎక్కువ అవే తెస్తాను. ఎందుకని ఇప్పుడు నువ్వు తెచ్చి రూల్స్ మాట్లాడితే ఈ తులసిమాల ఫస్ట్లో తీసానా,
అందరూ ఉన్నాయి. అవును
ఈ సంవత్సరంగా రెండేళ్ళు కూడా అవి ఎందుకు? బోల్డ్ రూల్స్ చెప్తాం కదా నాన్న,
అవును.
బోల్డ్ రూల్స్ మాట్లాడితే ఎక్కడవుతాయి? ఈ రూల్స్ మనిషి ఇష్టపడ్డు, జంతువులా ఉంటాడు, ఎందుకు తినకూడదు అంటాడు. నీకు అపకారం చెయ్యనటువంటి ఉపకారం చేసేటువంటి ప్రాణుల్ని వధించే హక్కు నీకు ఎక్కడి నుంచి ఉంది? చూసా చెక్క మీద ఏమంట శ్రీకర కరుణాలవాల వేణుగోపాల.
నవరత్న
ఇగో చూడు, అసలు అంత లావు తులసి చూసావు కదా. ఇగో చెక్క, ఇది తులసి అని నేను చెప్పలేను, ఇది కూడా I'm not sure. ఇగో ఇగో ఇది తులసి కదా, అసలు తులసిలో ఇంతలా ఉంటుందా నువ్వు ఆశ్చర్యపోతావు. నువ్వు రాలేగా బృందావనం, నువ్వు తిరుగు రాధకుండ దగ్గర. ఇదిగో మాల ఏడు అడుగులు, ఏంటే
ఏడు అడుగులు.
జపమాల,
జపాలు ఏడు అడుగుల.
నలుగురు ఐదుగురు పట్టుకోవాలి జపం చేయాలంటే. అదవుతుందా నీకు? ఇద్దరు అక్కడ పట్టుకుంటే ఒక మా ఎలా చెప్ప. ఇదిగో బాల్స్ మా ఒక్కొక్కటి అంతలావు, అవన్నీ పేసి అసలు ఆ దండ కనీసం ఇరవై వేలు ముప్పై వేలు చెప్తాడు. చూడు అంత లావుది తులసే, ఇది ఇంత సన్నది కూడా తులసే.
కంటి మనం
కంటి బాగున్నాను, నీకు ఏది కావాలితే తీసుకున్నాను. తర్వాత అర్హులైన వాళ్ళు తులసి, అర్హులు కాని వాళ్ళకి నాన్న తులసి. ఏంటి చెప్పు?
తెలుగు
దీని పేరు నక్షత్రమాల. పిల్లలకి నాన్న జపం చేయడానికి.
చెప్పండి. ఓకే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
ఉద్ది వడలు అక్కడ పిలుస్తున్నాయి చట్నీతో, అయినా తినకుండా ఎందుకున్నాం? రాత్రి కాబట్టి. అలాంటి కంట్రోల్నెస్ని ఇచ్చేది ఏమిటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ సూపర్ కదా పిల్లలకి, చిన్న బిడ్డలకి, చక్కగా నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉండే పిల్లలకి. ఇదేమో తులసి అనుకోండి, తులసి వేసుకునే మన వాళ్ళతో తలనొప్పి ఏంటంటే నాకు నాకు
ఏ
ఇప్పుడు ఇన్ని ఉన్నప్పుడు పోయి పట్టుకెళ్ళాం అనుకో, ఎనిమిది వందల మంది వచ్చినా భయం లేకుండా ఇవ్వచ్చు.
ఉమ్,
నేనేదో మొన్న పిల్లలకి మాత్రమే అని చెప్పా. స్వామి మా ఇంటికాడ మా మనవరాలకి ఒకటి అంటారు, అమ్మ ప్లీజ్ అమ్మ కొన్నే ఉన్నాయమ్మా, తిరుపతిలో బోల్డ్ ఉన్నాయి, మీకు మళ్ళీ పంపిస్తా అని కార్డు ఇచ్చి వచ్చాను. మీరు ఫోన్ చేయండి, వంద పంపిస్తా కావాలితే. చూడు ఎంత బాగున్నాయి చూడు, క్యూట్గా. రాధే రాధే కదా, రాధే ఉంది కదా,
ఉమ్. అవును.
రాధే, రామ్ ఉంది దీని మీద, రామ్. ఇది రాధేనా? అన్ని రాములే కొన్ని, ఇవన్నీ రాములే ఉన్నాయి. రామ్. ఇవి తులసి, మరి ఓన్లీ ఫర్ ప్యూర్ వెజ్కి. ఇదిగో నాన్ వెజ్, ఇది భలే ఉంది కదా.
అన్ని కంటి వాళ్ళు అన్ని కంటి వాళ్ళు.
కంఠమే కదా నాన్న ఈ భూమి మీద ముఖ్యమైంది. చాగంటి గారు గొప్పవారు అవడానికి కారణం ఏంటి? కంఠం. అవునా? బిల్లాడిని అలా తయారవడానికి కారణం ఏంటి? కంఠం. వాడికి ఎవడో దుర్బోధ చేశాడు, ఇంజనీరింగ్ చదివి వాడు అలా దిగజారిపోయాడు, నిర్మించడం మానేసి కూల్చడం మొదలుపెట్టాడు. భలే ఉంటలే
బాగున్నాయి
కదా. ఏమిటో మన మనం మనం మా మెల్లో వేసుకుంటే శంకరు, మెల్లో వేసుకుంటే మన ప్రాణం పోయేటప్పుడు ఉపకారం అయ్యేది మెల్లో వేసుకోవాలి.
ఉమ్,
మన ప్రాణం పోవడానికి మార్గం చూపించేది మెల్లో ఎందుకు నాన్న? ఏంటివి ప్రాణం పోవడానికి మెల్లో వేసుకునేవేంటి? బంగారం, డైమండ్స్.
బాగున్నాయి.
చాగంటి గారు చెప్పారు, రాజమండ్రిలో ఆటోలో ఒక ఆవిడ మెల్లో దండికి బంగారం వేసుకుందంట.
ఉమ్,
ఇగో ఆవిడ జుట్టు అట్టుకుని ఆటో రాడ్డు కొట్టి కొట్టి చంపి పట్టుకుపోయాడు.
ఉమ్.
చాగంటి గారు చెప్తే నేను బాబోయ్ అనుకున్నాను. ఒక ఆవిడకి కాళ్ళకి వేసుకుంటారు కడియం, వెండి కడియం, శ్రీకాకుళం, ఆవిడ కాళ్ళు నరికే పుట్టిపోయాడు.
అవును అవును. అయ్యి.
కాబట్టి మనం ఇలాంటివి వేసుకున్నాం అనుకో, భగవంతుడి దగ్గర అవుతాం, ప్రపంచానికి దూరం అవుతాం. అవి వేసుకుంటే <laughs> దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. ఏంటి రాధాగోవింద్ కదా, రాధాగోవింద్. ఇది నాన్ వెజ్. అమ్మా నాన్ వెజ్ అంటే ఏదో పదార్థం అనుకోకండి, నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా వేసుకోవడానికి ఇది సాధ్యమవుతుందని చెప్పడం.
Krishna జినకా నామ్ high. Narahari, Narahari, one more bag. Ramesh, ఇవి ఎక్కువ నాన్ వెజ్లే నాన్న.